హలో, నేను CS Rao. APSRTC వింత పోకడ పోతూ ఉంది. గతంలో చేసినటువంటి చట్టాల ప్రకారం ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయట్లేదు అనేటువంటి ఒక అభిప్రాయం కలుగుతుంది. దానికి కారణం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కి తొలిసారిగా ముఖ్యమంత్రి అయినప్పుడు కొన్ని నియమాలు నిబంధనలు పెట్టారు ఏపీఎస్ఆర్టీసీకి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అవన్నీ మారిపోయాయి. దానికి కారణం ఏంటంటే, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో కార్పొరేషన్ ఆర్టీసీ, రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అది ప్రజా రవాణా శాఖలో విలీనం చేశారు. సరిగ్గా ఈ పాయింట్ దగ్గరే కార్మికులకు ఇబ్బంది కలుగుతున్నటువంటి అంశం. ప్రజా రవాణా శాఖలో ఆర్టీసీని విలీనం చేసిన తర్వాత పనిష్మెంట్లు కూడా ప్రభుత్వ ఉద్యోగాలు ఉద్యోగులకు ఏ విధంగా ఉందో అలాంటి పనిష్మెంట్స్ ఉంటున్నాయి. కార్పొరేషన్గా ఉన్నప్పుడు ఉండేటువంటి నిబంధనలు మార్గదర్శకాలు వేరు. దాన్ని రవాణా శాఖ కింద మార్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి మార్గదర్శకాలు నిబంధనలు వర్తిస్తాయి. చిన్న తప్పు జరిగినా కానీ పెద్ద శిక్ష వేస్తున్నారు అనేటువంటి భావంతో ఇప్పుడు ఆర్టీసీ కార్మికులు ఉన్నారు. అప్పట్లో కార్పొరేషన్ ఉన్నప్పుడు తయారు చేసినటువంటి కొన్ని నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు ఇంప్లిమెంట్ కావట్లేదు అనేది ఒకటి. అప్పట్లో సురేంద్ర బాబు గారు ఉన్నారు ఆర్టీసీ ఎండీగా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొలి రోజుల్లో. ఇప్పుడు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు. తొలిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు సురేంద్ర బాబు గారు ఎండీగా ఉన్నప్పుడు కొన్ని మార్గదర్శకాలను తయారు చేశారు. ఆర్టీసీ కార్మికులు తప్పు చేస్తే, కండక్టర్ తప్పు చేస్తే ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలి, డ్రైవర్ తప్పు చేస్తే ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలి, అలాగే ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ తప్పు చేస్తే ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలి, ఇలాంటివన్నీ కూడా తయారు చేశారు. డిపో మేనేజర్ తప్పు చేస్తే ఎలాంటివి శిక్ష వేయాలి, వీటన్నిటికి కూడా కొన్ని మార్గదర్శకాలు తయారు చేశారు. అవన్నీ కూడా పోయాయి ఇప్పుడు. కారణం ఏంటంటే రవాణా శాఖలో ఆర్టీసీని మెర్జ్ చేశారు కాబట్టి. దాంతో చిన్న తప్పు అయినా కానీ పెద్ద శిక్ష పడుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ద్వారకా తిరుమలరావు గారు మాజీ డీజీపీ ఆంధ్రప్రదేశ్, ఆయన ఆర్టీసీకి సంబంధించినటువంటి వైస్ చైర్మన్గా కొనసాగుతూ ఉన్నారు. ఆయన పూర్తి బాధ్యతలు ఆయనకి అప్పచెప్తూ తాజాగా ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు. మరి ఇప్పుడు ఆయన పాత నిబంధనల్ని కాకుండా ఇప్పుడు గవర్నమెంట్లో విలీనం అయింది కాబట్టి రవాణా శాఖ ఆ నిబంధనలు అమలు చేస్తున్నారు అనేటువంటిది కార్మిక సంఘాలు చెప్తూ ఉన్నాయి. అందుకే కార్మిక సంఘాలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నాయి. పాత నిబంధనల ప్రకారమే మీరు శిక్ష విధించండి, కొత్త నిబంధనల ప్రకారం చిన్న తప్పు చేసినా పెద్ద శిక్ష వేస్తున్నారు అనేటువంటిది. లేదంటే తాము ధర్నాలకి లేదంటే సమ్మెకి కూడా దిగేటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి సున్నితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లారు. అనేకమైనటువంటి సమస్యలు కార్మికులకు ఉన్నాయి. ఈ కార్మిక సమస్యలను తీసుకెళ్ళడం జరిగింది. అట్ the same time ఆర్టీసీలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు ఏంటంటే గత కొన్నేళ్లుగా రిక్రూట్మెంట్ లేదు, కొత్త రిక్రూట్మెంట్ లేదు. ప్లస్ ఆర్టీసీలో ఉన్నటువంటి బస్సుల్లో చాలా వరకు హయ్యర్ బస్సులకి పర్మిషన్స్ ఇస్తున్నారు. రూట్స్ లాభాలు వచ్చేటువంటి రూట్స్నే హయ్యర్ బస్సులకి ఇచ్చేస్తున్నారు. హయ్యర్ హయ్యర్ బస్సులకి ప్రైవేట్కి అద్దెకి ఇస్తూ ఉన్నారు. నష్టాలు వచ్చేటువంటి రూట్స్ను మాత్రమే ఆర్టీసీ ఉంచుకుంటుంది. దీంతో ఆర్టీసీ నష్టాల బాటలో నడుస్తూ ఉంది. తాజాగా మూలిగే లంక మీద తాటికాయ పడ్డట్టు ఎలక్ట్రిక్ బస్సుల్ని తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఈ ఎలక్ట్రిక్ బస్సులు ఏంటి, ప్రైవేటు సంబంధించిన కార్పొరేషన్ కార్పొరేట్ సంస్థలు ఎలక్ట్రిక్ బస్సుల్ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నాయి. వాళ్ళకి ఆర్టీసీ depot డిపోల్ని లీజుకి ఇవ్వడానికి సిద్ధమవుతున్నాయి. దీని మీద కూడా కార్మిక సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పైగా ఒకవేళ ఎలక్ట్రిక్ బస్సులు వస్తే కనుక ఉన్న ఉద్యోగాలు ఊడిపోయేటువంటి అవకాశం ఉంది. ఆ ఎలక్ట్రిక్ బస్సులు ఆక్యుపై చేస్తే రాబోయేటువంటి రోజుల్లో కంప్లీట్గా ప్రైవేటు ఆక్యుపై చేస్తుంది ఆర్టీసీని అనేటువంటి ఆందోళన కార్మికుల్లో ఉంది. కాకపోతే రాబోయేటువంటిదంతా కూడా గ్రీన్ రెవల్యూషన్ కాబట్టి మొత్తం హై మొత్తం ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీతో నడిచేటువంటి బస్సులే ఉంటాయి కాబట్టి, ఉండే అవకాశం ఉంది కాబట్టి పొల్యూషన్ రిడక్ట్ చేయడానికి ఖచ్చితంగా ఎలక్ట్రిక్ బస్సులని ఇంట్రొడ్యూస్ చేస్తారు. ఆ ఎలక్ట్రిక్ బస్సులు ఇంట్రొడ్యూస్ చేయాలంటే కనుక బస్సులు కొనుగోలు చేయాలి. బస్సులు కొనుగోలు చేసినటువంటి కెపాసిటీ ప్రభుత్వంలో లేదు ఆర్థికంగా. అందుకే ఇప్పుడు ప్రైవేట్ కంపెనీల మీద ఆధారపడి ఉన్నాయి, మెగా లాంటి కంపెనీ మీద ఆధారపడి ఉన్నాయి. సో దాంతో ఆ కంపెనీలు వచ్చి ఇప్పుడు మొత్తం రూట్స్ని క్యాప్చర్ చేసేటువంటి అవకాశం ఉంది. దీని మీద కూడా కార్మికులు ఆందోళన చెందుతున్నారు. ప్రధానంగా ప్రస్తుతం కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఏంటంటే చిన్న తప్పుకు ఎక్కువ శిక్షను అనుభవించాల్సి వస్తుంది అనేటువంటిది ప్రధానమైనటువంటి వాళ్ళు ఇబ్బంది. దాని మీద రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలియజేశారు. దానికి సంబంధించిన రిపోర్ట్ కూడా వచ్చింది. దాన్ని నేను చదివి వినిపిస్తాను. దాన్ని క్లోజప్లో మనం చూడొచ్చు కూడా. ఆర్టీసీ కార్మికులు పడుతున్నటువంటి దాని మీద ఆల్రెడీ న్యూస్ వచ్చింది, అనేక పోర్టల్స్లో వచ్చింది, అనేక ఛానల్స్లో కూడా రావడం జరిగింది. దాన్ని మీకు చదివి వినిపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, అందులోనూ వివక్ష పూరిత వైఖరి, ఉన్నతాధికారుల తీరుపై సిబ్బంది ఆగ్రహం. రెండు వేల పంతొమ్మిది నాటి నిబంధనలు వైసీపీ హయాంలో చెల్లు. పొరపాటు తీవ్రతను బట్టే చర్యలు ఉండాలి. సిబ్బంది డిమాండ్ యాజమాన్య యాజమాన్యం యాజమాన్యానికి you UU లేఖ, అంటే ఒక యూనియన్ అనమాట. ఆ యూనియన్ లేఖ రాసింది. ఆ యూనియన్ రాసినటువంటి లేఖ ప్రకారం మనం చూస్తే ఏమైనా పొరపాటు తప్పు జరి పొరపాటు తప్పు జరిగితే తీసుకునే చర్యల విషయంలో ఆర్టీసీ అధికారులు తీసుకుంటున్న వివక్ష పూరిత నిర్ణయాలపై సిబ్బంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చిన్న తప్పునకు పెద్ద శిక్ష విధిస్తున్నపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. సంస్థ మార్గదర్శకాలు, రవాణా నిబంధనలకు విరుద్ధంగా తమకు నచ్చిన వారిపై ఒకలా, నచ్చని వారిపై మరోలా వ్యవహరిస్తున్న తీరు సిబ్బంది ఆందోళనకు దారితీస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఏపీఎస్ఆర్టీసీలో నలభై ఏడు వేల మందికి పైగా ఉద్యోగులు, సిబ్బంది ఉన్నారు. వీరిలో ఎక్కువ మంది డ్రైవర్లు, కండక్టర్లు ఉన్నారు. ఒక బస్సు ప్రమాదానికి గురైతే విచారించి తీవ్రతను బట్టి డ్రైవర్పై చర్యలు తీసుకుంటారు. మద్యం సేవించడం వలన తప్పు జరిగితే కఠిన చర్యలు తీసుకుంటారు. అదేవిధంగా ఒక కండక్టర్ బస్సులోని ప్రయాణికులకు సక్రమంగా టికెట్లు ఇచ్చి డబ్బులు కలెక్ట్ చేయకుంటే ఒక విధంగా, డబ్బులు తీసుకొని టికెట్ ఇవ్వని పక్షంలో తీవ్రమైన చర్యలు ఉంటాయి. ఈ మేరకు గత టీడీపీ ప్రభుత్వంలో అప్పటి ఆర్టీసీ ఎండీ సురేంద్ర బాబు కార్మిక సంఘాలు అధికారులతో చర్చించి సిబ్బంది చేసే పొరపాట్లు, ఏ తప్పునకు ఎలాంటి చర్యలు ఉండాలనే దాని మీద మార్గదర్శకాలు, నిబంధనలు రూపొందించారు. అందరి ఆమోదంతో రెండు వేల పంతొమ్మిది జనవరి ఒకటి రెండు వేల పంతొమ్మిది నంబర్తో ఉత్తర్వులు జారీ చేశారు. అయితే రెండు వేల ఇరవైలో వైసీపీ ప్రభుత్వం ఆర్టీసీ సిబ్బందిని ప్రజా రవాణా శాఖలో విలీనం చేసింది. కార్పొరేషన్ మార్గదర్శకాలు, నిబంధనలు ఒక్కొక్కటిగా మారుస్తూ వచ్చిన అధికారులు ప్రభుత్వ ఉద్యోగులు కనుక అవే రూల్స్ వర్తిస్తాయని చెప్పి చెప్తున్నారు. చిన్న పొరపాటు చేసినా పెద్ద తప్పునకు తీసుకునే చర్యలు చేపడుతున్నారు. గత ఐదేళ్లలో సిబ్బంది తమ చెప్పు చేతుల్లో ఉండేలా చర్యలకు ఉపక్రమించారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆర్టీసీ కండక్టర్ రెండు రూపాయలు తేడా చేసినా కానీ ఉద్యోగం నుంచి తొలగించేవాళ్ళు. అలాంటి వాటిపై సమీక్షించిన అప్పటి ఎండి సురేంద్రబాబు వంద రూపాయల తేడా వరకు పది రెట్లు జరిమానా విధించండి అని చెప్పి నిర్ణయించారు. అంతకు మించి పొరపాటు చేస్తే కొన్ని రోజులు డ్యూటీ ఇవ్వకుండా ఆపండి, అంతకు మించి తప్పుంటే సస్పెండ్ చేసి ఇంక్రిమెంట్లు కట్ చేయండి, రెండు మూడు సార్లు డబ్బులు కలెక్ట్ చేసి టికెట్ ఇవ్వకుండా దొరికితే ఉద్యోగం నుంచి తొలగించండి. ఇలాంటి మార్గదర్శకాలు అప్పట్లో సురేంద్ర బాబు రూపొందించారు. డ్రైవర్లు సైతం యాక్సిడెంట్ చేస్తే పోలీసు విచారణలో తేలిన దాన్ని బట్టి చర్యలు తీసుకోవాలని, పొరపాటు ఉంటే చిన్న శిక్ష, మద్యం సేవించి లేదా నిర్లక్ష్యంగా ప్రమాదం చేస్తే కఠిన చర్యలు తీసుకోవాలని నిర్దేశించారు. అయితే రెండు వేల ఇరవైలో సిబ్బంది విలీనం తర్వాత ప్రభుత్వ మార్గదర్శకాల పేరుతో ఒక్కొక్కటి తొలగిస్తూ వచ్చిన ఆర్టీసీ ఉన్నతాధికారులు చిన్న పొరపాటు చేసిన తీవ్రమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా సిబ్బందిలో అసహనం, ఆగ్రహం పెల్లుబుతోంది. దీనిపై అన్ని ఉద్యోగ సంఘాలు ఏకమై ఆందోళన బాట పట్టేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నాయి. ఇప్పటికే ఎంప్లాయీస్ అసోసియేషన్ ఈ విషయంపై ఆర్టీసీ యాజమాన్యానికి లేఖ ఇచ్చింది. తప్పును బట్టి చర్యలు తీసుకోవాలని, అధికారులు వివక్షాపూరిత నిర్ణయాలు తీసుకుంటే సహించేది లేదని సిబ్బంది స్పష్టం చేస్తున్నారు. ఇది ఉన్న నాలుక మందిస్తే కొండ కొండ నాలుక మందిస్తే ఉన్న నాలుక పోయిందని సామెత ఉంది. అలా ఇప్పుడు ఆర్టీసీ కార్మికుల పరిస్థితి ఉంది. కార్పొరేషన్ ఉన్నప్పుడు వాళ్ళకు ఉండేటువంటి బెనిఫిట్స్ అవన్నీ కార్మికులకు తెలుసు. ఆ బెనిఫిట్స్ కాస్త తీసేసి ప్రభుత్వంలో విలీనం చేస్తున్నామని చెప్పి విలీనం చేస్తే చిన్న తప్పుకు కూడా పెద్ద శిక్ష వేసేటువంటి పరిస్థితికి వచ్చింది ఇవాళ. దీని మీద కార్మికులు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళని ఇప్పుడు కార్మికులు అనడానికి లేదు, ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పుడు. ఎందుకంటే రవాణా శాఖలో విలీనం చేశారు కాబట్టి కార్మికులు అనడానికి కూడా లేదు. వాళ్ళని కార్మిక చట్టాలు వర్తించవు, వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగుల కింద పరిగణించాలి చట్టం మామూలుగా అయితే, చట్టం ప్రకారం అయితే. సో అప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు ఏ శిక్ష అయితే విధిస్తున్నారో అలాంటి శిక్ష విధిస్తున్నారు. కాబట్టి మాకేమో చిన్న తప్పుకి పెద్ద శిక్షలు వేస్తున్నారు. జనరల్గా తప్పులు జరుగుతుంటాయి కండక్టర్ విషయంలో కానీ డ్రైవర్ల విషయంలో కానీ. బట్ అవి ఆ తప్పులకి శిక్ష ఎలా విధించాలి అనేది కొన్ని మార్గదర్శకాలను అప్పట్లో ఇచ్చారు. బట్ వాటిని ఏమో కాదని చెప్పి ఇప్పుడు నచ్చితే ఒక రకంగా, నచ్చకపోతే ఇంకో రకంగా శిక్షలు వేస్తున్నారు. ఇది ఏమాత్రం మంచిది కాదని చెప్పేసి ఇప్పుడు కార్మిక సంఘాలు ఆందోళన బాట పట్టాయి. మరి దీనికి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం చేయాలి? మళ్ళీ కార్పొరేషన్ కింద మార్చాలా ఆర్టీసీని? ఆర్టీసీ ఉద్యోగులను మళ్ళీ కార్పొరేషన్ కింద పరిధిలోకి తీసుకురావాలా, లేదంటే రవాణా శాఖ పరిధిలోనే ఉంచి ఆ సమస్యకు పరిష్కారం తీసుకొస్తారా? ఎలా చేస్తే బెటర్ అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.